అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి bendakaya fry. జిగురు లేకుండా బెండకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ మన వీడియోలో చూద్దాం. హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నానండి నేను. అవి నీట్గా వాష్ చేసుకొని టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే పోతాయి. టెన్ మినిట్స్ తర్వాత బెండకాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఆనియన్స్ బాగా మగ్గాక ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టకుండా టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే బెండకాయల్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫస్ట్లో సాల్ట్ వేయమాకండి, సాల్ట్ వేస్తే బెండకాయలు జిగురు వచ్చేస్తాయి. టెన్ మినిట్స్ మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మగ్గనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ బాగా మగ్గాక ఒక స్పూన్ కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బెండకాయ ఫ్రైని ఎప్పుడు మీడియం ఫ్లేమ్ మీదే బాగా మగ్గనివ్వాలి. నాలుగైదు రెబ్బలు చిన్నులపాయలు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఫైవ్ మినిట్స్ బెండకాయని బాగా మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని టూ మినిట్స్ ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే జిగురు లేకుండా సింపుల్గా బెండకాయ ఫ్రైని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.